omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నిన్ను బాధ పెట్టే వారందరికీ నేను బుద్ధి చెప్తాను. ఒక్కసారి నీ సాయి చెప్పేది వినుబిడ్డా, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మనందరి కోసం తీసుకొచ్చారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ చుట్టూ ఉన్నవారు నిన్ను మోసం చేస్తున్నా కానీ నువ్వు ఎంతో నిజాయితీగా ఉన్నావు కదా, ఆ విషయం నాకు తెలుసమ్మా. ఎవరికీ నువ్వు హాని తలపెట్టకుండా, ఎవరిని సాయం కోరకుండా నీ జీవితాన్ని నువ్వే జీవిస్తున్నావు. కానీ నీ చుట్టూ ఉన్నవారు అలా లేరు కదా. నిన్ను ఎగతాళి చేసి వారు నవ్వుకుంటున్నారు, నిన్ను బాధపెట్టి వాళ్ళు ఆనందిస్తున్నారు. అంతటితో ఆగకుండా వారు మాటలతో నిన్ను హింసిస్తున్నారు, బాధ పెడుతున్నారు కదా. ఒక దెబ్బ తగిలితే దాన్ని ఓర్చుకోవచ్చు, కానీ సూటిపోటి మాటలతో నిన్ను ఇంకా ఇంకా బాధ పెడుతున్నారు కదా తల్లి. వారి మాటలు మండే నిప్పుల్లా నిన్ను కాల్చేస్తున్నాయి కదా. ఆ వేడికి నువ్వు తట్టుకోలేక మాడిపోతున్నావు. నువ్వు ఎంత ధైర్యంగా ఉన్నా కానీ వారి వలన నీకు చివరికి కన్నీరే మిగిలాయి. నా బిడ్డ అందరినీ నవ్విస్తూ అందరితో స్నేహభావంగా ఉంటుంది. అలాంటి నీకు నీ చుట్టూ ఉన్న కొందరు నీకు పెట్టే బాధ నిన్ను బండరాయిలా మార్చేసింది కదా. ఎదుటి వారి ప్రేమను చిన్న చూపు చూస్తున్నారని బాధపడుతూ నీ శక్తిని నువ్వు కోల్పోతున్నావమ్మా. ఆ సమయంలో కూడా నువ్వు కోపం తెచ్చుకోకుండా నీ బాధని కన్నీటి రూపంలో బయటకు పంపేస్తున్నావు. ఎవరి మీద కూడా నువ్వు కోపం పెంచుకోవద్దు బిడ్డా. పెంచుకోవని నాకు కూడా తెలుసమ్మా. నీ గురించి తలుచుకొని తలుచుకొని దిగులుతో కూర్చుండిపోతున్నావు కదా. మిగతా వారికి నీ బాధ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నీ కన్నిటికి కారణమైన ప్రతి ఒక్కరికి నేను శిక్ష వేస్తానమ్మా. నిన్ను బాధ పెట్టిన వారందరూ నీ జోలికి ఎందుకు వచ్చానో అని అనుకునేలా చేస్తాను. వారికి సరైన బుద్ధి చెబుతాను బిడ్డా. నేను వారికి వేసే శిక్ష వల్ల వారు చేసిన తప్పేంటో వారు తెలుసుకునేలా చేస్తాను. అసలు నువ్వేంటో ఖచ్చితంగా వాళ్ళకి తెలియజేస్తానమ్మా. ఒకటి చెప్పనా తల్లి, ఒక్కసారి కింద పడిన నీటిని అసలు తీసుకోలేము. అలానే ఇతరులను మనం అనిన మాటలను కూడా వెనక్కి తీసుకోలేమమ్మా. వారు నిన్ను తిట్టిన మాటలకు ప్రాయశ్చిత్తపడేలా చేస్తాను. నిన్ను ఏడిపించే వారిని నీ బాబాకి అప్పగించు. వారి గురించి అసలు నువ్వు పట్టించుకోవద్దు బిడ్డా. జరిగిన దాన్నే తలుచుకుంటూ కాలాన్ని వృధా చేసుకోకు. కాలమనేది ఎంతో విలువైనది.
జరిగిపోయిన సంఘటనలను ఒక పాఠంలా నేర్చుకో. నీకు అన్యాయం చేసిన వారు, ద్రోహం చేసిన వారు కూడా నా బిడ్డలే కదా తల్లి. వారిని నేను ఎలా కఠినంగా శిక్షించను చెప్పు. అయితే బాబా, వాళ్ళని మీరు అలానే వదిలేస్తారా అని అనుకుంటున్నావా? లేదు, వారి వారి కర్మలన్నీ తొలగిపోయాక అన్నీ వారికి అర్థమయ్యేలా చేస్తాను. అసలు నా బిడ్డలను బాధపెట్టిన వారిని నేను ఎలా శిక్షించకుండా ఉంటాను చెప్పు. ఒకటి చెప్పనా తల్లి, చేతులతో చేసే పాపాల కన్నా మాటలతో బాధ పెట్టే మాటలకే ఎక్కువ పాపం చేకూరుతుంది. ఎవరైతే ఇతరులను మాటలతో బాధ పెడతారో వారు తప్పక శిక్ష అనుభవిస్తారు. నువ్వు ఇక ఏమాత్రం బాధపడకు. వారి ఆటలను నేను కట్టిస్తాను కదా. వారు చేసిన తప్పులు తెలుసుకునే కాలం అతి దగ్గరలోనే ఉంది. నువ్వు కొంచెం ఓపికతో ఉండమ్మా. అన్నీ నీ కళ్ళతో నువ్వే చూస్తావు. నిన్ను బాధ పెట్టే వారి గురించి అసలు ఆలోచించుకు. వారిని చూసి జాలిపడు. అయ్యో, వారు ఎందుకు ఇంకా పాపాలను మూటగట్టుకుంటున్నారే అని వారిని చూసి జాలిపడు తల్లి. ఎందుకంటే వారు అనుభవించాల్సినవి ఎన్నో ఉన్నాయి. వాటిని ఆ విషయం వాళ్ళకి తెలియక నిన్ను ఇంకా ఇంకా బాధ పెడుతున్నారమ్మా. నువ్వు మాత్రం మౌనంగా ఉండు. ఇక నీ జీవితాన్ని కొత్తగా మొదలుపెట్టు. నేను నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను తల్లి. ధైర్యంగా ఉండు బిడ్డ, అంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.